ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు power point presentation ఇచ్చారు. రేపు అసెంబ్లీలో ఇరిగేషన్పై శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. సభలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ దిశానిర్దేశం చేశారు.
వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మిగతా మంత్రివర్గం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇలా కృష్ణా జలాల మీద పూర్తిగా చర్చించి గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేసీఆర్ ఏ విధంగా ఆంధ్రాకు దోచిపెట్టినటువంటి నీళ్లు ఇవాళ మళ్లీ కొత్త డ్రామా లేపి మేము వచ్చిన రెండు నెలలనే కృష్ణా నీళ్ళనన్నీ కూడా ఆంధ్ర గొప్ప చెప్పినామని ఒక అబద్ధ ప్రచారంతో రేపు పదమూడు తారీఖున నల్లగొండ నడిబొడ్డులో మీటింగ్ పెడుతున్నటువంటి విషయం మీద ఇలా పూర్తిగా చర్చించి దొంగే దొంగ అన్నట్టుగా గత ఆంధ్ర పాలకుల కంటే ఎక్కువ తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాల పేరు ఏర్పడ్డ తెలంగాణ ఇలా నీళ్లు మొత్తం ఆంధ్రలకు దోసిపెట్టినటువంటి ఘనత కేసీఆర్ది.
ఉత్తమ్ సార్, ఉత్తమ్ సార్, ఉత్తమ్ ఉత్తమ్ పోతుండు.
ఏదైతే ఆంధ్ర జగన్ ఆంధ్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి ఒక్క అడుగు ముందుకేసి మనకున్నటువంటి ఎనిమిది జిల్లాలను కాపాడడం కోసం ఆయన సొంత రాష్ట్రం నుంచి, సొంత బార్డర్ నుంచి ఆంధ్రాకు నీళ్లు ఇచ్చిండని చెప్పి ఆంధ్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్తే, ఇవాళ మీరు ఆంధ్రాకు నీళ్లు దోచిపెట్టి మళ్ళీ మేము వచ్చినాక కృష్ణా జలాల మీద ఇవాళ పూర్తి అధికారాలు కేంద్రానికి ఇచ్చినటువంటి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నటువంటి కేసీఆర్ కేసీఆర్ అని టీము కూడా బుద్ధి చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
కేసీఆర్ పదే పదే అబద్ధాలు ఆడుతూ కృష్ణా జలాల విషయంలో ప్రజల్ని అయోమయానికి గురి చేస్తూ ఉన్నాడు. మాకు కూడా కొన్ని అనుమానాలు ఉండే. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూలంకషంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు జరిగిన సంఘటనలు వివరించినారు. తద్వారా మాకు అర్థమైంది ఏంటంటే కేసీఆర్ హయాంలో జరిగినంత అన్యాయం గత ఆంధ్రప్రదేశ్ హయాంలో కూడా జరగలేదు. జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై మన వాటాని, మన హక్కుల్ని, కృష్ణా జలం హక్కుల్ని ఆయనకు ధరావతం చేశాడు. ఆయనే వీడియోలో మాట్లాడిన సందర్భాలు కూడా మేము చూసినాం. సో రేపటి నుంచి రేపు అసెంబ్లీలో జరగబోయే సమావేశాల్లో మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు ఇంకా స్పష్టత, స్పీకర్ గారు అనుమతిస్తే చర్చలో పాల్గొని ఇంకా కూడా స్పష్టత ఇస్తారు. కేసీఆర్ గారు ఇక్కడైనా అబద్ధాలు ఆడడం మానుకొని ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీకి అటెండ్ అయ్యి ఆయన చేసిన తప్పిదాల్ని వివరించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. రేపు రేపు అసెంబ్లీలో ఇరిగేషన్ మీద, ముఖ్యంగా కృష్ణా జలాల మీద కేసీఆర్ ఆడుతున్న అబద్ధాల మీద వాస్తవాల్ని ప్రజలకు అసెంబ్లీ ద్వారా వివరిస్తాం.
power point presentation ఉంటుందా అసెంబ్లీ?
లేదు, వాస్తవం ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మాకున్నటువంటి అనుమానం తొలగిపోయినాయి. కేసీఆర్ చేస్తున్నటువంటి లూటి, చేసిన లూటి రేపు అసెంబ్లీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
వివరిస్తారు.
ముఖ్యమంత్రి గారు కూడా అధికార నిపుణులు, ఇరిగేషన్ మంత్రి గారు ఇచ్చినటువంటి వివరణకు సంతృప్తి చెందినారు. వారికి కూడా పూర్తి అవగాహన ఉంది. డిప్యూటీ సీఎం గారు కూడా పూర్తి అవగాహనతో ఉన్నారు. రేపు అన్నీ కూడా అసెంబ్లీలో అసెంబ్లీ శాఖ స్పష్టత ఇస్తారు.
విజిలెన్స్.
చెప్పండి, వీళ్ళు ఎవరు కవర్ చేయలేదు సరిగ్గా.
అంటే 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 కృష్ణా పరిహాక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కానీ తెలంగాణ ప్రాంత ప్రజలను కానీ అయోమయానికి గురి చేయడానికి అబద్ధాల పునాదులపై పుట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మాట్లా మారి లోక్సభ ఎన్నికల్లో ఆ ప్రాంతంలో గెలవడానికి కోసం వాళ్ళు చేస్తున్నటువంటి కుయుక్తుల్ని, కుయుక్తి రాజకీయాల్ని ప్రజలకు చెప్పడానికి ప్రధానంగా ఈరోజు మా ఇరిగేషన్ మంత్రులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పవర్ ప్రజెంటేషన్ అంటే దృశ్య మాలిక ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంటే ఎక్కువగా తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అన్యాయాన్ని కూలంకషంగా మాకు చెప్పడం జరిగింది. అంతకుముందు నలభై నాలుగు వేల క్యూసిక్లు ఉన్నటువంటి దాన్ని ఎనభై ఎనిమిది వేల క్యూసిక్లకు పెంచడానికి అనుమతించడమే కాకుండా డెడ్ స్టోరేజ్ నుంచి తీసుకోవడానికి అనుమతి ఇచ్చినటువంటి కేసీఆర్ ఒక వైనాన్ని మాకు కళ్ళ కట్టినట్టుగా చూపెట్టిండు. సరే, ఎవరికైనా తాగునీటికి దేశ భారతదేశం అంతా కూడా ఒక యూనిట్ తీసుకున్నా, ఒక రాష్ట్రాన్ని యూనిట్ తీసుకున్నా, పక్క రాష్ట్రాన్ని యూనిట్ తీసుకున్నా తాగునీటికి అవసరం అనుకుంటే కూడా నీటి విడుదల చేయడానికి అవకాశం ఉంది. కానీ డెడ్ స్టోరేజ్ నుండి వాళ్ళ ప్రతిరోజు రెండు నుంచి మూడు టీఎంసీల నీటిని తీసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి కేసీఆర్ యొక్క నిజ స్వరూపాన్ని, గత ప్రభుత్వం యొక్క నిజ స్వరూపాన్ని కళ్ళకు కట్టినట్టుగా దృశ్యమాలిక ద్వారా మాకు చూపెట్టడం జరిగింది. ఆ అంశాలను రేపు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా చెబుతూ.